16 దేశవ్యాప్తంగా బంద్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా కార్మిక కర్షక ఐక్యత, ముఖ్యంగా కార్మికులతో పాటు కర్షకులు కూడా ఈసారి బంద్లో పాల్గొంటున్నారు. గ్రామీణ ప్రాంతంలో రైతులు, రైతు కూలీలు ఈ బంద్లో పాల్గొంటున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధాన చట్టాలని వ్యతిరేకిస్తూ కార్మిక కర్షకులు ఆవేళ బంద్లో పాల్గొంటున్నారు. రైతులకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు తీసుకొచ్చారు. అయితే రైతుల తలగా సమ్మె వల్ల, కృషి వల్ల అది రద్దయినప్పటికీ మళ్ళా ఏదో కారణం వల్ల మళ్ళీ తీసుకురావాలని చూస్తున్నారు. అలాగే కార్మికులకు సంబంధించిన 44 కార్మిక చట్టాలు ఏదైతే బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిందో ఆ చట్టాలని పూర్తిగా రద్దు చేసి 4 కోడ్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవడమే కాకుండా ఉద్యోగం తాలూకా మనకి ఆ పూర్తి భద్రతను కోల్పోతాం. అంతేకాకుండా న్యూ పెన్షన్ స్కీమ్ అంటే ఉద్యోగ విరమణ తర్వాత కూడాను కార్మికులు బ్రతికే అవకాశం లేని విధంగా ఈరోజు తీసుకొచ్చారు. అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. ప్రైవేటు వ్యక్తులకి కారు చౌకగా అమ్ముతున్నారు. అలాగే మన ప్రభుత్వ రంగ సంస్థలను కూడాను విదేశీ గుత్త పెట్టుబడిదారుల చేతుల్లోని పూర్తిగా పెట్టడానికి ఇది చేస్తున్న కార్యక్రమం. దీనిలోని ఒక్క కార్మికులే కాదు, కర్షకులే కాదు, అసంఘటిత రంగ కార్మికులు పెద్ద మొత్తంలో పాల్గొంటున్నారు. ఎందుకంటే కేరళలోని అసంఘటిత రంగ కార్మికులు ముఖ్యంగా ముఠా కళాశాలకి ప్రత్యేక చట్టం అంటూ ఉంది. ప్రత్యేక బోర్డు, వెల్ఫేర్ బోర్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం అసంఘటిత రంగ కార్మికులు పోరాడుతూ ఉంటే, ఒక పక్క పోరాడుతుంటే ముఖ్యంగా బిల్డింగ్ వర్కర్స్ తాలూకా సెజ్జలో డబ్బులు తీసేసి పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా 16 జరగబో సమ్మెలోని ఈరోజు కార్మికులు, కర్షకులు అందరూ పాల్గొవాలని ఈ కార్యక్రమంలో దీనిలో ఒక పోస్టర్ ఈవేళ విడుదల చేయడం జరిగింది. 16వ తారీఖులో పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటామని మిమ్మల్ని తెలియజేస్తున్నాం.